నమస్తే ఫ్రెండ్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel temple vlogs. Parvathipuram Manyam జిల్లా పాలకొండ మండలం ఎన్కే రాజపురం గ్రామంలో కోదండరాముడి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఈ ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణం సంచరించుకుంది. ముందుగా మహిళల సాంప్రదాయ వస్త్రధారణలో పవిత్ర ద్రవ్యాలు నింపిన కలశాలను తలపై పెట్టుకొని బాజా భజంత్రాల మంగళ వాయిద్యాల నడుమ శోభాయాత్రంగా ఆలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం కలశాల్లోని మంగళ ద్రవ్యాలతో ప్రతిష్టామూర్తులకు అభిషేకం చేశారు. సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరాముడు, హనుమంతుడు, గణనాథుడు, షిరిడి సాయిబాబా విగ్రహాలు ప్రతిష్టా కార్యక్రమం. ఫ్రెండ్స్, మనం అందరం ప్రత్యక్షంగా చూద్దామా మరి?
పవిత్రంగా తయారవుతుంది. అందుకని ఇప్పుడు మనం ఆ యొక్క దేవాలయంలో ఉండే లోపాలు నశించడానికి నమః అని మనసు అనుకోవాలి. ఓం శ్రీ సీతాదేవి నమః, ఓం శ్రీ సీతాదేవి నమః అని మనస్సులో అనుకుంటూ ఆ యొక్క కుంకుమార్చన చేయాలి. సర్వాలయాయ నమః. శ్రీ భద్రతాయ శ్రీ శాంతాయ శ్రీ దివ్య శ్రీచందనం సమర్పయామి. ఆ గంధం వేసిన తర్వాత
నమో నమః. సీతాదేవి నమో నమః. అనేక వేదోత్తరీయ సువర్ణ మంత్ర పత్రపుష్ప.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి.
పరమేశ్వరుడు, శంకరుడు పరమేశ్వరుడు కలిసి ఒకే చోట ఉన్నారని, ఒకే దగ్గర ఉన్నారని మనకి.
ఫ్రెండ్స్, సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరాముడు విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమం చూశారు కదా, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.